గొల్లప్రోలు మండలం చెందుర్తి గ్రామంలో పిఠాపురం సర్కిల్ పోలీసులు తెల్లవారుజాము నాలుగు గంటల నుండి సెచ్ నిర్వహించారు కాకినాడ జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు గ్రామమంతా తనిఖీలు నిర్వహించి రికార్డులేని సరిలేని ద్విచక్ర వాహనాలను స్వాధీనపరచుకున్నారు అనంతరం స్థానిక ప్రజలకు మాదక ద్రవ్యాలు అసాంఘిక కార్యకలాపాలపై అవగాహన కల్పించారు ఈ కార్యక్రమంలో అనుమానాస్పదంగా కొత్త వ్యక్తులు ఎవరైనా ఉంటే తమకు తెలపాలంటూ పిఠాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ స్థానికులను కోరారు పిఠాపురం సర్కిల్ గొల్లప్రోలు పోలీస్ స్టేషన్ పరిధిలోని చందుర్తి గ్రామంలోని జిల్లా ఎస్పీ గారు అయినటువంటి బిందు మాధవ్ గారు ఐపీఎస్ గారు ఆదేశానుసారం ఏఎస్పి గారు ఉత్తర్వులు ప్రకారంగా కూడా ఈ రోజుని ఒక నూట ఇరవై మంది పోలీస్ తోటి కాడినాన్ని చర్చ అనేటువంటి ఆపరేషన్ జరిగింది సర్కిల్లో ఉన్నటువంటి సిబ్బంది అలాగే ఎస్ఐస్ కూడా పొద్దుటే రావటం వచ్చిన తర్వాత ఊళ్ళో ఉన్నటువంటి చిందుర్తి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి హౌస్ని కూడా చెక్ చేయటం జరిగింది చెక్ చేసిన తర్వాత ఆ చెక్ చేసినటువంటి ఏరియాలోని ఏదైతే ప్రధాన ఉద్దేశం ఏదైనా ఐడి లెక్కర్ ఉంటుందా తర్వాత ఏదైనా అన్నోన్ వెహికల్స్ ఏమైనా ఉన్నాయనేటువంటిది కూడా చెక్ చేసి ఏ ఇల్లీగల్ థింగ్స్ సంబంధించినటువంటి ఏమన్నా గా ఉన్నాయనేటువంటిది క్షుణ్ణంగా ఈ పరిశీలించిన మీదట చెక్ చేసిన మీదట డాక్యుమెంట్స్ రికార్డ్స్ లేనటువంటి ఆటోలు రెండు అలాగే ఒక కారు తర్వాత నలభై ఎనిమిది టూ వీలర్స్ అన్ని కూడా ఈ ఊరు మధ్య ఉన్నటువంటి భగీరథ సెంటర్ లోకి తీసుకుని రావటం ఇవన్నీ కూడా చెక్ చేస్తున్నాం ఎందుకంటే ఈ విలేజ్ లో ఈ పక్క క్షణాలు గట్టు మీద మైనింగ్ జరుగుతుంది అంటే మట్టి తోపుకి నిలిపోతున్నారు అనేటువంటిది పదే పదే వార్తలు వస్తూ ఉంటాయి అలాగే సంబంధించినటువంటి సహకారలాటరింగ్ జరుగుతున్నారు అంటే పశువులు తీసుకుని సంప్రద చేసి కోసేస్తున్నారు అనేటువంటిది కూడా పదే పదే రావటం ఈ వచ్చినటువంటి దాని మీద కేసెస్ కూడా రిజిస్ట్రేషన్ చేయటం వాళ్ళందరినీ కూడా బైండ్ వారం చేయటం గతంలో కూడా జరిగింది ఆ ఉద్దేశంతో ఈ కాడినా చర్చ్ అనేటువంటి ఆపరేషన్ నిర్వహించి ఆ పాత నేరస్తులు అయితే ఎవరైతే ఉన్నారో అలాగే చెడి నడక నడిచేటువంటి సీటు వాలర్స్ అందరిని కూడా ఈ విలేజ్ లోకి తీసుకుని వచ్చి వాళ్ళకి కౌన్సిలింగ్ చేయటం అలాగే ప్రజలకి ఏదైతే ఈ విలేజ్లో జరగకూడదు అనేటువంటిది తెలియజేయటం జరిగింది ఈ వెహికల్స్ కూడా ఏ టూ వీలర్స్ ఎక్కువగా మాకు డాక్యుమెంట్స్ లేని వెహికల్స్ దొరికినాయి అవన్నీ కూడా డాక్యుమెంట్స్ చెక్ చేసి వాళ్ళకి ఫైన్ చేసి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది ఎందుకంటే గతంలో కూడా ఈ పక్కన ఉన్నటువంటి శంకవరం విలేజ్ లోని ఒక యాభై వెహికల్స్ అంటే తప్పు రేటుకు వస్తుందనేసి అంటే యాభై వేలు ఉన్నటువంటి వెహికల్ని కునేసుకోవటం అనేటువంటిది ఈ రైతులకి తెలియక తెలిసి అలవాటు పడ్డది వాళ్ళందరం కేసెస్ రిజిస్టర్ చేస్తామనేటువంటిది వాళ్ళకి అవేర్నెస్ అనేటువంటిది కనిపించడం జరిగింది తర్వాత మీడియా మిత్రుల ద్వారాగా మేము తెలియజేయడం అంటే కనుక ప్రతి విలేజ్లోనూ కూడా ఇలాగా జరిగేటువంటి ఏదైనా కూడా చేయకూడనటువంటిది ఇల్లీగల్ థింగ్స్ ఏమైనా చేస్తున్నా ఇలాంటి వెహికల్స్ ఎవరైనా దొంగబోళ్ళు అమ్ముతున్నా సరే ఎవరైనా వెహికల్స్ ఉన్నట్టయితే కనుక పోలీసు వారికి కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనేటువంటిది కూడా తెలియజేయడం జరుగుతుంది కథన్ సార్ చి గ్రామం పరిస్థితి ఏమైనా పిల్లలు వచ్చినాయ సార్ ఏమన్నా ఎక్కువ ఇక్కడి నుంచి ఏమన్నా అక్రమాలు జరుగుతున్నాయి కానీ ఎలీగల్ యాక్టివిటీస్ ఏమైనా అన్న సమాచారం అంటే గతంలో కూడా ఇక్కడ పోలవరం కెనాల్ గట్టు ఉన్నదండి ఆ కాలవ పక్కనే ఎక్కువగా మైనింగ్ జరుగుతుంది అంటే శాండు ఇది ఎర్రమట్టి తోగు వెళ్ళిపోతున్నారు అనేటువంటిది ఒకటి తర్వాత ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి సంతలోయించి పశువుల్ని తీసుకుని వచ్చేసి కోసి అమ్ముతున్నారు అనేటువంటి గతంలో వచ్చినటువంటి ఆ కేసులు కట్టి వాళ్ళ బైండ్ వారు కూడా చేయించడం జరిగింది ఆ ఉద్దేశంతో ఇంక ఏమీ జరగకూడదు అనేటువంటిది ప్రజలకి తెలియజేయడానికి ఈ చెడినడక నడిచినటువంటి వాళ్ళకి మళ్ళీ గుర్తు చేసి వాళ్ళకి వార్నింగ్ ఇవ్వడానికి కూడా ఈ కార్డినన్సెచ్ అనేటువంటిది నిర్వహి